మాత్రే నమః. దత్తాత్రేయుని జయంతి మార్గశిర పౌర్ణమి రోజున దత్తాత్రేయుని జయంతిగా జరుపుకుంటారు. దత్తాత్రేయుల వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో కూడిన అవతారమూర్తి. పరమేశ్వరుని అంశలతో జన్మించినటువంటి అవతారమూర్తి. అందున దత్తాత్రేయుడు విష్ణువు అంశతో, చంద్రుడు బ్రహ్మ అంశతో, దుర్వాసుడు శివుని అంశతో జన్మించారని పురాణ కథనం. దత్తాత్రేయుని జయంతి రోజు శుచిగా స్నానమాచరించి షోడశోపచారాల పూజ, జప ధ్యానాలు, దత్త చరిత్ర చదువుతారు, ఉపవాసాలు చేస్తారు, పురాణ పఠనం చేస్తారు. దత్తాత్రేయునికి ఆరు చేతులు, మూడు తలలు, శంఖం, చక్రం, త్రిశూలం ఆయుధాలుగా ఉంటాయి. నాలుగు సునకాలు, గోమాత సమేతుడై దర్శనమిస్తాడు. సాక్షాత్తు గురుస్వరూపం, గురు బలం అధికం. రక్షణ, జ్ఞాన ప్రబోధమే లక్ష్యాలుగా విష్ణుమూర్తి దత్తాత్రేయులుగా అవతరించారు. వీరు మహా అవధూత యోగీశ్వరులు. అజ్ఞానమనే చీకటి నుండి జ్ఞానమనే వెలుగు వైపు పయనింపచేసే త్రిమూర్తి స్వరూపుడు మరియు గురువు. శిష్యుల హృదయాల్లో జ్ఞానదీపాలు వెలిగించి వారికి మార్గదర్శకం చేయటంలో గురువు పాత్ర ఎంత ప్రధానమైనదో ఆ పరంపరకు ఆఢ్యుడిగా, మహా అవధూతగా, జ్ఞాన ప్రదాతగా దత్తాత్రేయునిగా సంభావిస్తారు మన పెద్దలు. ఆది భౌతికం, ఆది దైవికం, ఆధ్యాత్మికం అనే తాపత్రయాలను తొలగించుకున్న విశ్వగురువు మన దత్తాత్రేయులు వారు. అత్రి అనసూయుల కుమారుడే దత్తాత్రేయుడు. ప్రసన్నవదనంతో చిరునవ్వులు చిందిస్తూ భక్తుల అభీష్టాలను నెరవేరుస్తూ ఉంటారు. మేడు చెట్టు క్రింద మహిమాన్వితమైన వ్యక్తిగా అవతరించినై ప్రసిద్ధి చెందారు. దీనినే ఔదంబర వృక్షం అని కూడా అంటారు. స్వధర్మ రక్షణ వీరి లక్ష్యం. ఈ ఔదంబర వృక్షానికి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఈ ప్రదక్షిణ చేయనప్పుడు కాలాగ్ని శమనాయ నమః అంటూ చేయాలి. సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపం ఔదంబర వృక్షం. అటుకులు, క్షీరాన్నము ప్రసాదంగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల మొండి సమస్యలు పరిష్కరించబడతాయి, అపమృత్యు భయం పోతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనలాభం అవుతుంది, మొండి బాకీలు వసూలవుతాయి, దాంపత్య సమస్యలు పోతాయి, శత్రుభయం తొలగిపోతుంది, నరపీడ పోతుంది. దత్తాత్రేయుల వారు సూక్ష్మ రూపంలో ఈ వృక్షమునందు అవతరించి ఉన్నారు. ఈ వృక్షం నుండి ప్రాణశక్తి వెలువడుతుంది. ఓం ద్రాం దత్తాత్రేయ నమః అంటూ ఇరవై ఒక్కసార్లు స్వామివారిని ఈ వృక్షం ముందు జపించాలి. ఈ వృక్షము ముందు భాగములో పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు వేసుకొని గంధము పూలు పెట్టుకోవాలి. తర్వాత వెండి ప్రమిదలో మూడు ఒత్తులు వేసి విడివిడిగా వెలిగించుకోవాలి. ఈ వృక్షం దగ్గర సిద్ధమంగళ స్తోత్రం చదివితే చాలా మంచిది. ఓం ద్రాం దత్తాత్రేయ నమః అంటూ ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపించాలి.
శనగలను, అరటి పండ్లను నైవేద్యంగా నివేదన చేసుకోవాలి. తెల్లని పూలు స్వామివారికి ధరింపచేయాలి. చెట్టు కొమ్మకు కట్టాలి. లేనిచో పసుపు దారాన్నైనా సరే ఇరవై ఒక్క మార్లు చెట్టు చుట్టూ చుట్టాలి. పసుపు కుంకుమలు కలిపిన నీటిని చెట్టు మొదట్లో పోయాలి. దత్తాత్రేయుని వజ్రకవచ స్తోత్రము చదువుకోవాలి. పచ్చి శనగలు నానబెట్టిన శనగల్ని దండగా గుచ్చి దత్తాత్రేయుని మెడలో వేయాలి. ఇలా చేయడం వల్ల శని పీడలు, గ్రహదోషాలు పోతాయి. అంతా శుభప్రదం అవుతుంది. శుభం భూయాత్. Please like, share and subscribe.